హాయ్ అండి, ఎలా ఉన్నారు అంతా? నేను ఒక యూజ్ఫుల్ టిప్ చెప్పడానికి వచ్చాను. టిప్ అంటే టిప్ కాదు, మసాలా ఇంట్లోనే తయారు చేసుకుని అది పాడైపోకుండా నిల్వ ఎలా ఉంచుకోవాలో వీడియో చేసి పెట్టమని కొంతమంది అడిగారు. ఇంట్లోనే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం, బయట మసాలాలు మంచివి కాదు, వాళ్ళు ఏవేవో ఫ్లేవర్స్ కలుపుతూ ఉంటారు, అది అన్హెల్దీ కదా. ఆ బయట మసాలాలు తినడం వల్ల ఆరోగ్యం పాడయ్యి భయంకరమైన క్యాన్సర్ కూడా వస్తుందట, చాలా చోట్ల చదివాము. కాబట్టి మనం సేఫ్గా ఇంట్లోనే తయారు చేసుకుందాం మసాలా. దీనికోసం నేను ఇదిగో చూడండి, ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను, 3/4 జీలకర్ర, అంటే ఇది ఫుల్ కప్పు, ఇది ముప్పావు వంతు వేసాను ఫుల్గా వేయకుండా జీలకర్ర, ఓకేనా. ఒక 50 గ్రాములు గసగసాలు, ఒక 25 గ్రాములు దాల్చిన చెక్క, ఓ 25 గ్రాములు ఇవేమంటారు లవంగ మొగ్గ, ఇవి యాలకులు, ఓకేనా. ఇవన్నీ తీసుకుని డ్రై రోస్ట్ చేయాలి మనం. డ్రై రోస్ట్ ఆయిల్ లేకుండా పెనంలో లైట్గా వేపాలండి, మాడిపోకూడదు. చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కలిపి ఒకసారి వేపకూడదు. నేను ఇవన్నీ ఒక్కొక్కటి విడివిడిగా వేపేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇలా మీరు విడివిడిగా ఒక్కొక్కటి వేపేసి మీకు వీలు కుదిరితే కొద్దిగా ఎండలో పెట్టండి. వీలు కుదరకపోతే ఇలా డ్రై రోస్ట్ చేసేసి కొంచెం బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి డబ్బాలో వేసుకోండి. అది ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది, ఆ టేస్ట్లో తేడా రాదు, అది పాడవ్వదు, పురుగు పట్టదు, బూజు పట్టదు, పొట్లు పోదు, ఏమీ అవ్వదు. ఎందుకంటే మనం వేపుతున్నాం కాబట్టి. వేపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని కూడా చల్లారాకే మనం డబ్బాలో వేయాలి. వేడి వేడిది డబ్బాలో వేయకూడదు. మిక్సీ చేసినప్పుడు ఆ మిక్సీ కరెంట్ వేడికి వేడవుతుంది కదా, అది చల్లారించి డబ్బాలో వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సరే, ఇవి చల్లారాక గ్రైండ్ చేసి ఎలా ఉందో నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, మన మసాలా కొద్దిగా వేపిన తర్వాత ఇవన్నీ మిక్స్ చేసి కొద్దిసేపు ఎండలో పెట్టాను నేను. ఇప్పుడు మిక్సీలో పౌడర్ చేస్తాను. ఇదిగోండి, ఫైనల్గా మన మసాలా ఈ విధంగా గ్రైండ్ అయింది. ఇలా మెత్తగా పొడి చేసుకుని ఇలాగ డబ్బాలో వేసుకుంటే ఎంతకాలమైనా ఉంటుందండి. ఇదిగో కొంచెం ఇంత చిన్నది అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఏ కూరలైనా వెజ్ ఆర్ నాన్ వెజ్ ఎందులైనా వేసుకోవచ్చు. మీరు ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు, ఎంతకాలమైనా పాడవదు, నిల్వ ఉంటుంది. మనం లైట్గా దోరగా వేపాం కాబట్టి ఇది పాడవదండి. ఎండ ఉన్న వాళ్ళు ఎండలో పెట్టుకోండి. మరి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎండ దొరకకపోతే ఇలాగ వేపేసి లైట్గా రోస్ట్ చేసి, బాగా వేపకూడదండి, దోరగా వేపాలి, ఎక్కువ వేపేయకూడదు. దోరగా వేపి చల్లారాక పొడి చేసి ఇలా మీరు డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎంతకాలమైనా ఉంటుంది. Veg or non veg any కూరలో వేసుకోవచ్చు, సరేనా. ఇది బిర్యానీ మసాలా కాదు, బిర్యానీ మసాలా నేను మళ్ళీ పెడతాను, ఓకే. అవసరమైన వాళ్ళు ఉపయోగించుకోండి.